బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులు అరికట్టాలని జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మున్సిపాలిటీలోని శాంతినగర్ పట్టణంలో రాజకీయ సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, హిందూ సంఘాల నాయకులు, విద్యార్థులతో ఐలమ్మ విగ్రహం నుండి ఎన్టీఆర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని వ్యాపార వాణిజ్య సంస్థలు మూతపడ్డాయి. ఈ కార్యక్రమంలో హిందూ సంఘాలు మాట్లాడుతూ దాడులకు పాల్పడుతున్న అల్లరి మూకలను కఠినంగా శిక్షించాలని అన్నారు.
శాంతి భద్రతల కారణాల వల్ల, ఆ దేశంలో ప్రభుత్వం మార్పిడి వల్ల అనేక లక్షలాది మంది హిందువులపై ఊచకోతలు, దారుణాలు, దుర్మార్గాలు, దోపిడీలు, మహిళలపై దౌర్జన్యంగా అత్యాచారాలు చేస్తూ ఆ దేశంలో భయభ్రాంతులకు గురి చేస్తున్నారు హిందువులను. ఇదే విధంగా కొనసాగుతూ పోతూ ఉంటే, హిందువుల్లో ఐక్యమత్యం లేకుండా పోతే ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు కనుమరుగయ్యే ప్రమాదం పొంచి ఉంది. మనమందరం ఈ రోజు అందరం కలిసికట్టుగా హిందూ ధర్మం కోసం, మనం ఎన్నో కులాలు ఉండొచ్చు, హిందూ ధర్మంలో ఎన్ని కులాలున్నా ఉండని, ఏమైనా ఉండని, ఎవరి వర్గాలు ఎలాగైనా ఉండని, కానీ హిందువుకి ఎప్పుడైనా ఆపద వచ్చిందంటే ప్రతి ఒక్క హిందువు అందరూ కలిసి ఐక్యను మరి ఏ దేశంలో ఇంకా ఎప్పుడు జరగకుండా ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టి హిందువులందరినీ జాగృతం చేసి హిందువులందరూ ఇప్పటికైనా మేలుకొని హిందూ ధర్మాన్ని రక్షించడం కోసం, హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం మనమందరం ప్రయత్నం చేస్తూ ఉండాలి. మేము అనుకోలేదు ఇంత పెద్దగా కార్యక్రమం సక్సెస్ అవుతుందని.